స్థానిక శ్రీకృష్ణ ఆసుపత్రిలో ఉచిత ఆర్థో వైద్య శిబిరం నిర్వహించారు. డాక్టర్ శ్రీకృష్ణ రోగులను పరీక్షించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. వైద్యానికి దూరమైన నిరుపేదలకు చేయూతనిచ్చే లక్ష్యంతో ప్రతి నెల రెండవ శనివారం శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఉప్పు వాడకం తగ్గించాలని, అప్పుడే ఆర్థో వ్యాధులు నివారించవచ్చునని అన్నారు. ఈ శిబిరంలో వైద్య పరీక్షలు చేస్తున్న డాక్టర్ శ్రీకృష్ణ ఉచితంగా ఎక్స్రే, ఎముకల సాంద్రత, రక్త పరీక్షలు నిర్వహించారు. కీళ్లు అరిగిపోవడం, ఎముకలు వంకరపోవడం, కండరాలు పట్టుకోవడం, కీళ్లవాతం, రుమాలిటీ సమస్యలు, కండరాల నరహీ నరాల బలహీనత, తిమ్మిర్లు, కాళ్ల మంటలు, మోకాళ్లు, తుంటి మార్పిడులకు మంచి వైద్య చికిత్సలు అందిస్తున్నామని తెలిపారు. అదేవిధంగా పీఆర్పీ, మోకాళ్ల నొప్పులకు ప్లాస్మా ఇంజెక్షన్ కూడా ఇవ్వబడునని ఆయన తెలియజేశారు.
నొప్పులు వచ్చేస్తున్నాయని రెండు
రెండు కాళ్ళండి, ఒక కాలండి. కాలు పైకి ఎత్తండి. సరే సరే, ఆ కాలు ఇటు.
మొన్న నైట్ నుంచి.
మార్నింగ్ నుంచి హండ్రెడ్ ఫీవర్తో చెక్ చేసాను సార్.
క్లయింట్స్
పునఃసమాపనం.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ కృష్ణ, మాది శ్రీకృష్ణ హాస్పిటల్ అండి, ఏలూరు ఆర్ఆర్పేట. మరి మేము గత పది పదిహేను సంవత్సరాలుగా ఈ హాస్పిటల్ని ఇక్కడ రన్ చేస్తున్నాము ఏలూరులో. మరి మేము గత కొంతకాలంగా మా హాస్పిటల్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా తీర్చిదిద్ది దీంట్లో దాదాపుగా పద్నాలుగు మంది మేము సూపర్ స్పెషలిస్టుల ద్వారా ఇక్కడ సర్వీస్ అందిస్తూ, అందులో భాగంగా మేము గత సంవత్సర సంవత్సరన్నర కాలంగా పేద ప్రజలకు ఇంకా మంచి వైద్యం ఉచితంగా అందించాలనే సదుద్దేశంతో ఈ యొక్క ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నామండి. ఇది ముఖ్యంగా నాకు ఎలాగైతే ఇది ఆలోచన తట్టిందంటే, చాలా మంది నా దగ్గరికి పేద ప్రజలు నేను రాసే టెస్టులు చేయించుకోలేక వారు ఆ యొక్క వ్యాధి నిర్ధారణ చేయించుకోలేని పరిస్థితుల్లో ఉంటున్నప్పుడు దీన్ని ఏదైనా మనం చేస్తే బాగుంటుంది పేద ప్రజలకు అనే ఉద్దేశంతో నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఆ నిర్ణయం తీసుకోవడానికి మా నాన్నగారే స్ఫూర్తి అండి. నా చిన్నతనంలో మా నాన్నగారు ఆయన పరిధిలో చాలామంది పేద ప్రజలకి ఆయనకు తోచిన సహాయం చేస్తుండడం చూసి నాకు ఆ ఆలోచన దీనికి కనెక్ట్ అయ్యి నేను నా పరిధిలో నేను కూడా ఎంతో కొంత మనం సొసైటీకి సేవ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈ యొక్క పరీక్షల వరకు మనం ఉచిత కన్సల్టేషన్ మరియు బిఎండి టెస్టు, రక్త పరీక్షలు, ఎక్స్రేలు ఈ పరిధి లేకుండా ఎవరికి ఎన్ని కావాలంటే అన్నీ కూడా మేము చేస్తున్నామండి. అలాగే ఈరోజు ముఖ్యంగా అందరికీ కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు భేదాభిప్రాయం లేకుండా అన్ని తరగతుల వారికి కూడా ఈ సేవలు అందిస్తున్నామండి. కావున దయచేసి ఏలూరు మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ యొక్క సదవకాశాన్ని ఉపయోగించుకోవాలని మా శ్రీకృష్ణ హాస్పిటల్ తరపున మేమందరికీ తెలియజేస్తున్నామండి. నమస్కారం.